ఏ పెట్టుకుని రాదా? నేను పెట్టుకోనా? నేను నేను పెట్టినా కదా, రెండు ఇవి కూడా పెట్టుకో. నేను పెట్టాలనా? సరే. ఏ కొత్తగా చేసుకుంటున్నావు? ఏడుకోతు నువ్వు? ఏడుకోతు నువ్వు?
అక్కడే గట్టి కదా.
అక్క ఫోన్ చేసిందా? వాళ్ళ అక్క ఇప్పుడు ఫోన్ చేసింది రమ్మని కదా, అక్క దగ్గరికి పోవాలని తొందరగా లేచిండు. ఆ నన్ను బొట్టు పెడతా, అన్ని పెడతా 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 పెడతానన్నా. వాచ్ పెట్టాలన్నా? మరి మడత పెడుతున్నా ఇవి ఇట్లా మడత పెట్టినాక వాచ్ పెడతా, సరేనా? ఇంతసేపు బాగా వండుకున్నాడు. వాళ్ళ అక్క ఫోన్ చేసే వరకు అయిపోయి ఇంకా పోదాం పాండ్లు లేచిండు కదా. రమ్మన్నదా అక్క నిన్ను? రమ్మన్నదా? ఏమన్నది? దా అన్నదా? పోయేస్తారా ఇప్పుడు అక్క దగ్గరికి? ఎవరెవరు పోయేస్తారమ్మా? ఎవరెవరు పోయేస్తారు చెప్పు. వాచా? వాచ్ కూడా పెడతానన్నా. సంతోష్ అయితే కొంచెం సరిగా నిద్ర పోతలేడు రాత్రి కూడా. అంటే నిద్ర పోతున్నాడు, సడన్ గా నిద్రలోకి లేస్తున్నాడు. అంతా నిద్ర సరిపోతలేదు మాకు కూడా, ఆయనకు కూడా ఇబ్బంది అవుతుంది. అసలు ఏమైతుందో అర్థమైతలేదు. చెప్పని ఇంకానేమో రాదు సంతోష్కి. పెడతానన్నా, ఈ స్టైల్ మాత్రం ఉండాలి. ఆ తిండి లేకున్నా సరే కడుపులోకి సరిగా, కానీ స్టైల్ కావాలి కదా. వాచ్ కావాలి, బొట్టు కంపల్సరీ బొట్టు పెట్టమంటాడు ఆయన. ఒక్కడు పోయి అద్దం కాడ నిలబడి పెట్టుకుంటాడు కూడా బొట్టు. నేను అదే పూజ చేసుకున్నా, శుక్రవారం అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు నేను పూజ చేస్తుంటేనే అయిపోయినాక మా పాప ఫోన్ చేసింది అన్నట్లు, కొంచెం పని ఉంది వాళ్ళ తమ్ముళ్ళని ఇద్దరిని రమ్మని మనతో మాట్లాడింది సంతోష్తోని. ఇక పోదాం పోదాం అంటున్నాడు. ఇక పోతారా ఇప్పుడు? సరే నాన్న, నేను వస్తున్నా వస్తున్నా నేను. ఎందుకు వద్దు? ఎవరెవరు పోతారు చెప్పు మళ్ళా. ఎవరెవరు పోతారు? ఎవరెవరు పోతారమ్మా? ఇటు ఇటు ముక్కు ముక్కు పెడతాడు. సంతోష్ లేవకుంటే అసలు చాలా గుట్టిగా ఉంటుంది. కాకపోతే సతాయించడం ఒకటే కానీ సంతోష్ లేస్తేనే అల్లరి అల్లరి మంచిగా ఉంటుంది కదా. నువ్వు లేస్తేనే కళ ఇంట్లో. నువ్వు లేవకుంటే గమ్ము ఉంటామే ఎక్కడోళ్ళం అక్కడ మేము. బొట్టు పెట్టు, నువ్వు పెట్టుకుంటావా? బొట్టు పెట్టుకుంటావా? ఈ చేతను పెట్టుకో, నేను గంధం పెడతావు. ఇష్టం సంతోష్ బొట్టు పెట్టుకోవాలంటే ఒకసారి పెట్టుకోమని చెప్తా, పెట్టుకుంటాడు. ఆ గంధం పెడతా.
అద్దం అద్దం తెస్తున్నా లేకుంటే ఆగు, మళ్ళీ అద్దం తెస్తా. అద్దం చూసుకుంటా పెట్టుకుందు. ఇట్లా పట్టుకోను, అద్దం తెస్తావు. నువ్వు పెట్టుకోకు. ఆగా నేను పెట్టిస్తావు. మంచిగా పెట్టుకోవాలి చూడు, మంచిగా పెట్టుకున్నావే చూడు, అద్దం చూసుకో, బాగుందా? సూపర్ పెట్టుకున్నావు నాన్న. చాలా ఈడ పెడుతున్నా నిన్ను, గుర్తులేపు ఈడ పెట్టాలంటాడు. ఇష్టం సంతోష్కి బొట్టు పెట్టుకోవాలంటే కదా, ఇష్టమా నీకు?
ఆకు
టైం అవుతుంది. అన్న రమ్మని మళ్ళా.
దా దా దా
అన్నా అని వీళ్ళు అక్క వీళ్ళు అక్క రమ్మన్నది పోతుందా?
దా
అన్నాను
మ నాన్న
అన్న అన్నరా పోవాలి, టైం అవుతుంది.
ప
స్నానం చేసి వస్తా.
ప
ఎంతసేపు రా నాయన, వాడు లేచిండు, తయారయ్యిండు, కూర్చున్నాడు.
అన్నా నువ్వు చేసుకోలేవు, నేను చేసిన నీకు స్నానం గిట్లా.
రెండు నిమిషాలు చేసి రావాలని చెప్పు చెప్పు. రెండే రెండు నిమిషాలు చేసి రావాలి. సంతోష్ వీడు పాలు తాగుతాడు ఇప్పుడు, పాలు తాగినాక ఇంకా పోవాలి ఇప్పుడు. నాకు వస్తున్నా నాన్న, వస్తున్నా నాన్న, పాలు తీసుకొస్తున్నా,
మ
వస్తున్నా వస్తున్నా
పోస్తా వినా, ఏం లేవు ఈడ. కూసో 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 కూసో, ఏమన్నా ఏమన్నా
వస్తున్నా నాన్న, వస్తున్నా నాన్న, ఒక్క నిమిషం.
పోతా పోనేనా?
ఏడుకోతారు నాన్న,
ఏడిపోతావు ఏడిపోతావు?
ఏడుకోతారు చెప్పు. పాలు తాగు వరకు రావాలి ఇప్పుడు నువ్వు కదా నాన్న. మంచి నాన్న అంట, పాలు తాగేస్తావు అంట. టైం ఎంత అయింది చూడు ఒకసారి,
ఆకు ఆ ఉ ఉ
పది అవుతుంది కదా, పాలు తాగుతావంట. పాలు తా పాలు తాగి పోదు. చిన్న గ్లాస్ ఎత్తునా, చిన్న గ్లాస్ ఎత్తునా, సరే. మంచిగా సతాయించొద్దు నాన్న నువ్వు, సరేనా? ఇట్లా పట్టుకో. అమ్మ పోవాలి ఇప్పుడు, అక్క దగ్గర పోతా పో చెప్పు నువ్వు, పోతావా పోవా? పోతావు కదా, మళ్ళీ పోతే తాగాలి. మళ్ళీ అక్క చెప్తుంది అన్నం తిని రా అని చెప్పింది మంచిగా ఇంకా కదా. సరే కొన్ని కొన్ని పోస్తా, అక్కకు చెప్పు పాలు తాగి వచ్చినని చెప్పు.
బయటికి పోదాము, అక్కడ ఇక్కడ తిరగనికి పోదాము. ఇంకా వాళ్ళ అక్క అంటే ఇంకా చాలా ఇష్టం అసలు కదా. ఏం చేయమన్నది అక్క నేను?
అక్క.
టైం అవుతుందా? డ్రెస్ ఏమన్నదా నిన్ను? పెట్టినా నేను ఇచ్చిరండి. అమ్మ చేతితో తాగాలమ్మ నువ్వు, సరేనా? మంచిగా అన్నావు కదా. ఇప్పుడు అక్క చెప్పు, నేను చేతితో పాలు తాగొచ్చునని చెప్పు, సరేనా? అన్ననేమో స్నానం చేయనిపోయింది కదా ఇప్పుడు. అస్సలు లేవకుండా అండి అసలు ఫోన్ రాకుంటే కదా నాన్న. అక్క ఫోన్ చేసినందుకు ఏం చెప్పు ఏం చెప్పు ఆగమమ్మ, అట్లా పోదు మళ్ళీ డ్రెస్ అంతా పాడైపోయి. ఆగు ఆగు, ఏం చెప్పు ఏం చెప్పు, టైం అవుతుంది. ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు నువ్వు? ఇట్లా చేయొద్దు కదా, కడుపులా ఆకలి అవుతుంది నీకు, ఓపిక ఉండదు తిననికి అసలు తాగనికి. అయిపోయింది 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 అయిపోయింది. కొత్త అంగి వేసుకున్నావే నువ్వు. ఇస్తా ఇస్తా నాన్న ఇస్తా నాన్న. ఫోన్ చేస్తావా అక్కకు? తెస్తా పట్టు మళ్ళీ తాగు మళ్ళా. కవర్ ఎడబెట్టుకో, అక్కతో తీసుకుపోయేది. ఆగు నేను తెస్తా నేను తెస్తా. ఇట్లా పట్టుకొని నువ్వు ఉండు జర ఉండు, నువ్వు ఆగనే ఆగడు అసలు. నాన్న నాన్న కొట్టు అమ్మా అబ్బా ఇట్లా గుంజే చూడండి, తలనొప్పి అయితే చాలా వస్తుంది నాకైతే. సంతోష్ ఎప్పుడు అనుకోకుండా ఇట్లా గుంజుతూనే ఉంటాడు. వాడిని కూడా తెలియదు కదని ఊరుకుంటా నేను. అసలు తలనొప్పి అయితే నిన్న మొన్న చాలా వస్తుంది. ఆ మధ్య చాలా వచ్చేది, మధ్య ఇప్పుడు తక్కువ ఉండే మళ్ళా స్టార్ట్ అయింది. ఇట్లా గుంజుతాడు అనుకోకుండా, ఎప్పుడు గుంజుతాడో తెలియదు అసలు. ఏం చేయాలి అసలు, నరాలన్నీ కదిలిపోతాయి అసలు గుంజితే. ఒక పదిహేను రోజులు అయినా మళ్ళీ ఎక్కువ అయింది జరా. బట్ పాలు తాగి పది అవుతుంది, ఇప్పుడు పాలు తాగుతున్నాడు సంతోషం. ఆగా తొందర ఆకలేదు, నేను తినాలి. అగ్గ చూడు అట్లా వేసారా? ఫోన్ ఇస్తానన్నా ఇస్తానన్నా, ఇయ్యకుంటే నన్ను ఉంచుతావు నువ్వు. ఇంకా కొంచెం సేపు ఇస్తా సరేనా? జారిపోతున్నాడు. అరే రే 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 అరే మంచి కూర్చో, ఇస్తా నేను, తెచ్చిస్తా తెచ్చిస్తా. మంచి కూర్చో మంచి కూర్చో ఇక. సరే తెచ్చిస్తా, నేను తెచ్చిస్తాను. నేను రాను
అక్క.
అక్క దగ్గరికి, నువ్వు నేను రాను సరేనా? అన్నా నువ్వు పోయి రాపోండి తొందర రండి పోండమ్మా.
అక్క.
అక్క అన్న వరకు మాటలు చాలా వస్తాయి కదా. నేను ముద్దిస్తాను దగ్గర వస్తే నన్ను కొట్టినకి వస్తావా? అన్నం రమ్మని తొందర రమ్మని అన్న.
ఇది తీసుకోండి అక్కకు, సరేనా?
Mm. Mm.
సంతోష్ రెడీ అయ్యిండు చూడండి కదా. ఏ ఒక్కరు పోతావా నువ్వు? బండి తాళం తీసుకోండి. బండి ఏడుంది? తాళం చేత అన్నతో ఉన్నాయా? పిలువు అన్నను పిలువు అయితే. వీళ్ళు ఏమన్నది అక్క ఫోన్ చేసి ఏమన్నది?
B. P.
నిన్ను రమ్మన్నదా?
A.
ఎట్లా చెప్పింది చెప్పు? నాని తొందర రా అన్నదా? అన్న వస్తున్నాడు కదా, ఎక్కడ పోతావా నువ్వు? డ్రెస్ తీసుకురమ్మన్నదా? చూద్దాం, చూపి నాకు చూపి. అమ్మా ఎవరెవరు పోతారు ఇప్పుడు? చాలా తీసుకోపండి. చూడండి సంతోష్ అయితే ఇప్పుడు వాళ్ళ అక్క దగ్గరికి పోతుండ్రు కదా. సంతోష్ లోకేష్ ఇద్దరు పోతుండ్రు. మళ్ళీ వచ్చి తొందర తిందు నాన్న, సరేనా? చాలా నాకు తెలియదు, నీకే తెలుసు. ఇంకా డైరెక్ట్ అన్నమే తిందు. ఇంకా పదిన్నర అయిపోయింది టైము. పాలు ఒక్కటి తాగిండి. ఇప్పుడు పోదామంటే అంత హుషారు చూడండి, కడుపులోకి ఏం లేకున్నా సరే కానీ పోవాలంతే. లేకుంటే ఎంత ఇబ్బంది పెడుతున్నావు వాళ్ళ అక్క ఫోన్ చేయకుంటే కూడా. సరేనండి, సంతోష్ లోకేష్ ఇద్దరు పోతుండ్రు ఇంకా లక్క దగ్గరికి. పట్టుకో, పట్టుకోనే నువ్వే ఏడుకోతున్నావు బంగారం.
ఎన్నిసార్లు చెప్పాలి?
బయటికి వచ్చిండు కదా ఇప్పుడు వాడు. అంటే మాట్లాడతాడేమని మాట్లాడతాడా నాయన? నేను ఎండ ఉంది బయట, చెప్పులు వేయాలి, అన్నీ వేయాలి అయ్యాకు. బాయ్ చెప్పు నన్ను, ఇంక బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పు. సరేనండి బాయ్. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.